గంజాయి మత్తు మద్యం మానుకో.
ఒక పెను సవాలుగా మారినటువంటి ఈ మాదక ద్రవ్యాల ఉపయోగాన్ని వీటిని తగ్గించి పూర్తిగా నిర్మ నిర్మూలించాలనే ఆలోచనతో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ అంతర్జాతీయ నిర్మూలన దినోత్సవం సందర్భంగా ఒక వారం రోజులు కార్యక్రమాలు చేపట్టాలని ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ వారం రోజులు కూడా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ, ప్రభుత్వ కళాశాలల్లోనూ, అలాగే పబ్లిక్ ప్లేసుల్లోనూ మరియు ముఖ్యమైనటువంటి నగరాల్లోనూ ర్యాలీలు నిర్వహించడం ద్వారా ప్రజల్లో అవగాహన కల్పించాలని ఆదేశించడం. కాబట్టి ఈ ఈ విధంగా ప్రజలందరూ ఈ యొక్క అవగాహన కార్యక్రమంలో పాల్గొనాలని, ఈ వారం రోజులు కూడా వీటి మీద పిల్లలు ఎక్కువగా యువశక్తి దీని మీద మాదక ద్రవ్యాలకు అలవాటు పడి భారతదేశపు యువశక్తి మీద ప్రభావం చూపడం జరుగుతుంది. ఇది చాలా వరకు అంతర్జాతీయ టెర్రరిస్టులు, అలాగే శత్రు దేశాలు ఇలాంటివన్నీ కూడా మన దేశానికి ఎక్కువ సముద్రపు సరిహద్దు ఉండటం వల్ల మన దేశంలోకి.